నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు కొత్తగా వచ్చేవారు, కువైట్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీటికి దూరంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఎందుకంటే కానీ ఇటీవల కాలంలో మనం చూసుకుంటే వీటి వల్లే చాలామంది ప్రవాసులు మనం చూసుకుంటే నష్టపోతూ ఉన్నారు, కువైట్ దేశం నుంచి బహిష్కరించబడుతూ ఉన్నారు, అలాగే వివిధ నేరాలు చేసి జైళ్ళల్లో మగ్గుతూ ఉన్నారు. దయచేసి కువైట్కు వచ్చేవారు ఎవరైతే ఉన్నారో వ్యభిచారానికి, మందుకు, మాదక ద్రవ్యాలకు, దొంగతనాలకు, అలాగే మనం చూసుకుంటే కానీ జూదం ఆడుతూ ఉంటారు, ఇస్పెటాకులు అని చెప్పేసి జూదమైతే ఆడుతూ ఉంటారు, మట్కా అని చెప్పేసి ఇలా రకరకాలుగా ఆడుతూ ఉంటారు అనమాట. వీటిలన్నిటికీ దూరంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే కువైట్లోని ఇళ్లల్లో పనిచేసేవారు కానీ లేకపోతే బయట పనిచేసేవారు కానీ చాలా వరకు మనం చూసుకుంటే దొంగతనాల కేసులు నమోదవుతూ ఉన్నాయి. కాబట్టి పారిపోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అలాగే కువైట్కు వచ్చేవారు ఏంటంటే కానీ ముఖ్యంగా వ్యభిచారానికి అయితే దూరంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత బలవంతంగా వ్యభిచారంలోకి దింపుతూ ఉన్నారు. అటువంటప్పుడు కూడా మీరు జాగ్రత్త వహించి మీకు ఏదైనా ఆపద అనిపిస్తే కానీ ఇండియన్ ఎంబసీకి వెళ్ళి వెంటనే ఫిర్యాదు చేయండి. ఇండియన్ ఎంబసీ ఖచ్చితంగా స్పందిస్తుంది, మీరెవరూ భయపడవలసిన అవసరం లేదు. రెండో విషయం ఏంటంటే కానీ మాదక ద్రవ్యాలు, మద్యము, జూదము, అలాగే అక్రమ సంబంధాలు కూడా పెట్టుకుంటూ ఉన్నారన్నమాట. ఈ యొక్క అక్రమ సంబంధాల వల్ల మనం చూసుకుంటే కానీ ఇండియాలో కుటుంబాలు, కాపురాలు కూలిపోతూ ఉన్నాయన్నమాట. అలాగే కువైట్కు వచ్చిన తర్వాత మనం చూసుకుంటే కానీ ఫ్యామిలీలు అయితే ఏర్పడుతూ ఉన్నాయి. అందరని చెప్పడం లేదు కానీ కొంతమంది ఉన్నారు. టిక్టాక్లో కూడా మనం చూసుకుంటే ఒక ఆడవారి కోసం, ఒక అబ్బాయి కోసం, లేకపోతే ఒక మగవాళ్ళ కోసం మనం చూసుకుంటే గొడవలు చేసుకుంటున్న సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్నవారు వీటన్నిటికీ దూరంగా ఉండండి. ఎందుకంటే కానీ కువైట్లో మనం ఏదైనా తప్పు చేస్తే కానీ భారతీయుడని చెప్పేసి భారతదేశానికి చెడ్డ పేరు వస్తుంది. దయచేసి వీటన్నిటికీ దూరంగా ఉంటామనుకుంటే మాత్రమే కువైట్కు వచ్చేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే కానీ ఏదైనా తనిఖీలు జరిగినప్పుడు కానీ లేకపోతే పోలీసులకు పట్టుబడినప్పుడు మనం చూసుకుంటే 10 మంది భారతీయులు పట్టుబడ్డారు, 5 మంది భారతీయులు పట్టుబడ్డారని చెప్తారు. కానీ పలానా సుబ్బయ్య లేకపోతే పలానా సీను లేకపోతే పలానా ఇదని చెప్పేసి పేర్లు అయితే రావన్నమాట. అతని యొక్క జాతీయత ఏదైతే ఉందో ఇండియానా, పాకిస్తానా, బంగ్లాదేశ్ అని వస్తూ ఉంది. కాబట్టి కువైట్కు కొత్తగా వస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీటికి దూరంగా ఉండి వచ్చిన తర్వాత 10 రూపాయలు డబ్బు సంపాదించుకొని మీ యొక్క కుటుంబాన్ని సంతోషంగా చూసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.